2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
కర్నూలులో జరిగిన ఘోర బస్సు ప్రమాద ఘటనలో మృతి చెందిన వారి మృతదేహాలను అధికారికంగా గుర్తించి అప్పగించే కార్యక్రమం పూర్తయిపోయింది. ఆప్తులు, కుటుంబ సభ్యుల అంతులేని శోక సంద్రం మధ్య మృతదేహాలను వారి వారి యొక్క స్వగ్రామాలకు తరలించారు. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన తల్లి, కుమార్తె భౌతిక కాయాలు వారి స్వగ్రామమైనటువంటి మెదక్ జిల్లా శివాయిపల్లెకి చేరుకున్నాయి. మృతదేహాలను చూడగానే కుటుంబ సభ్యులు, బంధువులు గుండెలవిసేలా రోధించారు. శివాయిపల్లెలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాదం జరిగిన తీరు, ఆపై మృతుల కుటుంబ సభ్యుల శోకం చూసిన స్థానికులు సైతం కంటతడి పెట్టుకున్నారు. మొన్నటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగిన వారు నేడు నిర్జీవంగా పడి ఉండడం చూసి కన్నీటి పర్యాంతమయ్యారు. తల్లి, కుమార్తె మృతదేహాలు పక్కపక్కన చూస్తూ ఆ కుటుంబంలో జరిగిన తీరని నష్టం పైన అందరూ విచారం వ్యక్తం చేస్తున్నారు. నేడు వారి అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. ఇక సంధ్యారాణి భర్త ఆనంద్ గౌడ్ దుబాయ్లో ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుండగా సంధ్యారాణి భర్తతో కలిసి దుబాయ్లో ఉంటున్నారు. కూతురు చందన బెంగళూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. దీపావళి పండుగ ముందు తల్లి సంధ్యారాణి దుబాయ్ నుండి రావడంతో కూతురు చందన కూడా తల్లి వద్దకు వచ్చి పండగకు పెద్దమ్మ ఇంటికి వెళ్లారు. ఇక చందన తిరిగి బెంగళూరు వెళ్తుండగా తల్లి సంధ్యారాణి కూడా వెళ్లారు. గురువారం సాయంత్రం 6 గంటలకు కావేరీ ట్రావెల్స్ బస్సులో సీట్ నెంబర్ L14, L15 సీట్లు బుక్ చేసుకున్నారు. మూసాపేట బోర్డింగ్ పాయింట్లో తల్లి కూతురు బస్సు ఎక్కారు. కానీ ఊహించని ప్రమాదంలో జన్మనిచ్చిన తల్లితోనే కుమార్తె కూడా మరణించింది. ఇక ఈ వార్త ఆ కుటుంబాన్నే కాదు, ఆ గ్రామంలో కూడా తీవ్ర విషాదాన్ని నింపింది. దీంతో ఎట్టకేలకు ఆ మృతదేహాలు ప్రక్రియ కూడా పూర్తిగా అప్పగింతలు కూడా అయిపోయిన సందర్భంలో ఇప్పుడు ఆ మృతదేహాలను చూస్తూ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిన్న హాస్పిటల్ వద్ద విజయవాడలో పరీక్షలన్నీ అయిపోయిన సందర్భంలో కూడా ఆ యొక్క మృతదేహాలను మిగతా అన్ని కుటుంబ సభ్యులకు కూడా 19 మృతదేహాలను 18ని గుర్తించి నిన్న ఆ 18 మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించిన సందర్భంలో కూడా అదే రకమైనటువంటి వర్ణాతీతమైనటువంటి విషాద ఛాయలు అక్కడ అలుముకున్నాయి. ఎందుకంటే కొంతమంది మృతదేహాలు గుర్తించలేనటువంటి విధంగా, చాలా బాధాకరంగా వర్ణించలేనటువంటి విధంగా ఆ యొక్క మృతదేహాలు ఉండడం జరిగింది. కనీసం చివరి చూపు చూసుకునేటువంటి విధంగా కూడా లేకుండా వారిని గుర్తు పట్టలేనటువంటి విధంగా మాంసపు ముద్దల్లా పడి ఉన్నటువంటి ఆ యొక్క మృతదేహాలను తీసుకువెళ్ళి మూటలో ఆ మృతదేహాలు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి అప్పగింత కార్యక్రమం వద్ద నెలకొంది. ఈ నేపథ్యంలో మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి తల్లి కూతురు మృతదేహం కూడా లభించడంతో వారికి అందరంతో అంత్యక్రియల ప్రక్రియ కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క మృతదేహాలను చూసి కన్నీటి పర్యాంతమవుతున్నారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.